ఒక పెద్ద అడవిలో, అన్ని జంతువులు ఆశపదిన సింహాన్ని చూసి భయపడేవి. అది తనకు అవసరమైనదానికంటే ఎక్కువగా వేటాడేది. అందువల్ల, ప్రతిరోజూ ఒక జంతువును సింహానికి ఆహారంగా పంపాలని నిర్ణయించారు. ఒక రోజు, ఒక చిన్న చతురమైన కుందేలు తన వంతుగా వెళ్ళాలి. కాని అది సమయానికి వెళ్లకుండా ఆలస్యంగా వచ్చింది. కోపంతో సింహం గర్జించింది. ఎందుకు ఆలస్యంగా వచ్చావు? కుందేలు భయపడినట్లు నటిస్తూ చెప్పింది, ఓ మహారాజా! నేను సమయానికి బయల్దేరాను, కానీ మార్గమధ్యలో మరో సింహం నా దారి తట్టింది. అది చెప్పింది, నేనే నిజమైన అడవి రాజు అని. అది నిన్ను పోటీకి ఆహ్వానించింది. సింహం కోపంతో ఉడికిపోయింది. అసలు ఆ సింహం ఎవరు? అది ఎక్కడుంది? అని అడిగింది. కుందేలు బావి దగ్గరకు తీసుకెళ్ళి, ఇక్కడే ఉంది. బావిలో చూడండి అని చెప్పింది. సింహం బావిలో చూసింది. అక్కణ్ణి నీటిలో తన ప్రతిబింబం కనిపించింది. అది నిజంగా ఇంకో సింహమేనని భావించి, కోపంతో గర్జిస్తూ బావిలో దూకేసింది. కాని బావిలో పడిపోయి తిరిగి బయటకి రాలేకపోయింది. నీతి: చాతుర్యం బలాన్ని మించినది. తెలివితేటలతో ఏ సమస్యనైనా పరిష్కరించవచ్చు.